అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ఒంటరి మహిళల్నే టార్గెట్ చేస్తున్నటువంటి ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠ ఆంధ్ర తెలంగాణలో భర్త బయటికి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉండేటువంటి మహిళల్ని ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠ బీభత్సంగా టార్గెట్ చేస్తున్నారు అనడానికి ఇప్పుడు నేను వినిపించబోయే కాల్ రికార్డే ఉదాహరణ.
ఆడకూతురు లేకుండా అసాధ్యం అది.
అనలేడు కదా. ఇంకొకటి
వాళ్ళు ఎట్ట దేవుళ్ళు అయ్యారని చెబుతున్నారని పాస్టర్లు. నేను అంటే ఆలోచించి చెబుతానన్న. హలో
జై శ్రీరామ్.
హలో,
జై
నా పేరు లక్ష్మి, మేము నాయుళ్ళమి, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
మీ వీడియో చూశాను నేను,
ఏ వీడియో అమ్మా?
మామూలుగా యూట్యూబ్లో చూసా.
అదే యూట్యూబ్లో నా వీడియోలు ఉంటాయి, 1000కి పైగా ఉంటాయి.
చూశాను, చూసి నెంబర్ కాడ వీడియోలో ఉంటే తీసుకున్నాను.
చెప్పండి అమ్మా.
అవును, మనం కొలిచే దేవుళ్ళు ఏసుప్రభు నమ్ముకున్న వాళ్ళు పాస్టర్లు చెబుతున్నారు. బ్రహ్మ అంటారు కదా, సృష్టికర్త అంటారు కదా. బ్రహ్మ బిడ్డని సృష్టించి బిడ్డని పెళ్లి చేసుకొని పిల్లలు కన్నాడు అంటారు, అది నిజమేనా? వాళ్ళు ఎట్ట దేవుళ్ళు అయ్యారని చెబుతున్నారని పాస్టర్లు.
పచ్చి అబద్ధం అమ్మా, పచ్చి అబద్ధం. వాళ్ళకి మిడిమిడి జ్ఞానంతో వాళ్ళకి తెలియక, కొంతమంది తెలిసినా కూడా కావాలని ఇలాంటివన్నీ చెప్పి మతం మార్చాలి.
అదొకటి. ఇంకోటేమో అయ్యప్ప స్వామి శివుడికి ఏంది అక్రమ సంబంధంతో పుట్టినాడు అని చెబుతారు
ఎవరమ్మా చెప్పింది అలాగా?
పాస్టర్లు చెబుతున్నారు. మీరు వింటలేదా? వీడియోలు చూడట్లేదా?
చూస్తాం అక్కడ. మీకు
ప్రతి పాస్టర్లు చెబుతున్నారుగా.
తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్పారా మీ దగ్గరలో?
నేను వీడియోలు చూశాను, చెప్పారు.
ఓహో, వీడియోల్లోనా?
మనం ఎంతమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు అసలు దేవుళ్ళే కాదు, దేవతలే కాదు, వాళ్ళు మనలాగా మనుషులేను. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల కంటే వాళ్ళు దేవుళ్ళు అంటే దేవుడు అనేవాడు పరిశుద్ధుడు, దేవుడికి అసలు పెళ్ళి లేదు, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, దేవుడికి అసలు పెళ్ళే లేదు, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ అన్న దేవుడు, వీళ్ళు మనుషులు మనలాంటి వాళ్ళు, శివుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఆంజనేయ స్వామి వీళ్ళంతా మనుషులు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు కన్నారు, వాళ్ళు దేవుడు అట్ట అయ్యారని చెబుతున్నాడు ఒక పాస్టర్. నాకు ఒక పాస్టర్ చెప్పాడు,
ఓకే, మీకేమనిపిస్తుంది?
మా ఇంటికి వచ్చి యేసు ప్రభు నమ్ముకోమని చెప్పాడు.
ఓహో, మీ ఇంటికి వచ్చి మీ పాస్టర్ చెప్పాడు ఈ మాటలు.
అంటే పాస్టర్ అంటే మామూలుగా ఇళ్ళకి వచ్చి చెబుతారు కదా, అలా మా ఇంటికి వచ్చి నాకు చెప్పాడు అనమాట.
మీరేమన్నారు?
నేను అంటే ఆలోచించి చెబుతానన్న.
అంటే అతను మీకు నమ్మకం కలిగేలాగా.
ఏది సత్యం, ఏది సత్యమా ఏది అసత్యమా ఆలోచించినా చెబుతానన్నా.
ఇప్పుడు నేను చెప్తే మాటలు నమ్ముతారా? చెప్పమంటారా?
నమ్ముతారంటే దాంట్లో సత్యం కాని రావాలి.
సత్యం కావాలి. ఆల్రెడీ కొంత మీరు అతని మాటలు నమ్మారు, సగం నమ్మారు.
అంటే ఆయన నమ్మించేలా చెప్పాడు, రుజులతో సహా మాటలతో సహా చెప్పాడు. అది అసలు కరెక్ట్ అంటే ఎవరినన్నా పెద్దోళ్ళు కనుక్కొని అడుగుదామనుకుంటే ఇవన్నీ ఎందుకు అంటారని మా వాళ్ళు, అంటే ఇలా మా వాళ్ళు అంతా ఇట్టా యేసు గురించి చెప్తే ఊరుకోరు. మేము నాయుళ్ళం కదా, లేచిన కాంచి మామూలుగా అన్ని దేవుళ్ళకి చేసేవాళ్ళం కదా,
నాయుళ్ళని కాదు హిందువులని చెప్పండి.
హిందువులు కదా, లేచిన కానీ
హిందువుల తర్వాత కులాలు.
అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా పెద్దోళ్ళని అడిగితే మామూలుగా కోపడతారని నేను ఎవరిని అడగలా. అందుకని మీ వీడియో చూస్తుంటే మీ నెంబర్ కాని వచ్చింది, మీరేం చెప్తారని చేశాను.
సరే అమ్మా, ఫస్ట్ ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్న అతను చెప్పింది ఏంటంటే, ఆ పాస్టర్ పేరు ఏమైనా గుర్తుందా మీకు? ఐడియా ఉందా
గుర్తులేదు, పేరేం అడగలా నేను.
అతను పాస్టర్? ఓకే ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అది ఇది అంటున్నారు కదా. అతను ఏమన్నాడంటే బ్రహ్మ తన సొంత కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు, కాపురం చేశాడు, అతను దేవుడు ఎలాగా పిల్లలు పుట్టారు, అతను ఎలా దేవుడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అతను దేవుడు ఎలాగ అవుతాడు అని చెప్పేసి అన్నాడు, అవునా?
పిల్లలు పుట్టారు. అది మనో
ఇప్పుడు బ్రహ్మ కూతురు సరస్వతి అన్నాడు, అవునా?
అవును.
మరి బ్రహ్మ కూతురు సరస్వతి అయినప్పుడు మరి సరస్వతి తల్లి ఎవరో చెప్పాడా మీకు?
చెప్పలా.
ఇప్పుడు మీరున్నారు, పిల్లలు ఉన్నారమ్మా మీకు?
నాకు ఒక పాప.
ఒక పాప ఉంది. ఇప్పుడు మీ ఆయన గారు సపోజ్ అంటే ఒక వ్యక్తి తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే ముందు అతనికి ఒక భార్య ఉండాలి కదా. ఆ భార్య ద్వారా ఒక కూతురు పుట్టిన తర్వాతే ఆ కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, అవునా?
ఉండాలి.
అంటే ఈడలు చెప్పిన దాని ప్రకారం. మరి భార్య లేకుండా కూతురు పుట్టింది అంటే అది సాధ్యమేనా మనుషులకి?
అసాధ్యం.
సాధ్యం కాదు కదా. ఇప్పుడు బ్రహ్మ కూతురు సరస్వతి అంటారు, మరి సరస్వతి తల్లి ఎవరు అనేది ఎవడైనా చెప్పాడా ఏ పాస్టర్ అయినా మీకు?
లేదు.
ఎందుకంటే సరస్వతికి తల్లే లేదు. తల్లే లేకుండా ఒక కూతుర్ని ఎలా పుష్టించాడు ఎవరైనా? మరి దేవుడు కాకపోతే అతను అలా సృష్టించగలడా? మనుషులు సృష్టించగలరా చెప్పు? ఒక మగాడు ఒక కూతుర్ని కనగలడా?
లేదు, ఆడకూతురు లేకుండా అసాధ్యం అది.
కనలేడు కదా. ఇంకొకటి, కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అంటున్నారు కదా.
బ్రహ్మగారికి ఈ సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో తెలుసమ్మా? ఎక్కడ నివసిస్తుందో తెలుసా?
పైన
తలలో నాలిక మీద. నాలిక ఉంటుంది కదా, ఆ నాలిక మీద సరస్వతి కొలువై ఉంటుంది బ్రహ్మగారికి.
అవును.
అంటే ఒక నాలిక పరిణామంలో సరిపోయేటువంటి ఒక శరీరం అనుకుందాం, కూతురు అనుకుందాం. ఆ కూతురుతో సెక్స్ చేసి కొడుకులు కన్నాడా? అది సాధ్యం అవుతుంది? అది చెప్పు, అవ్వదు కదా.
కాదు. ఆహా.
పైగా సరస్వతి అంటే ఏంటంటే కళలకి ప్రతిదేవత, వేదవాణి అంటారు ఆవిడ్ని. అంటే వేదాల యొక్క వాణి అంటే స్వరూపం, అంటే ఇప్పుడు వాక్కు స్వరూపం అనమాట ఆవిడ. అంతేగాని ఒక శరీరం ఉండదు.
ఆహా.
నాలిక మీద ఎందుకుందంటే నాలిక నుంచే కాబట్టి వేదాలు కానీ మంత్రాలు కానీ వస్తాయి కాబట్టి నాలిక మీద ఉంటుందని చెప్తారు. అంటే ఒక వాణి, శరీరం లేనటువంటి ఒక శక్తి. ఆ శక్తిని అతని యొక్క పెద్ద శక్తి నుంచి మరొక చిన్న శక్తిని సృష్టించాడు ఆయన ప్రకృతి కోసం.
ఆహా.
అలా సృష్టించిన శరీరం లేని ఆమెని, తల్లి లేని కూతుర్ని అనుభవించి పిల్లలకు అన్నాడంటే అసలు ఎవరైనా నమ్మడానికి ఉందా?
అట్లా రాసింది వాళ్ళ గంధాలు అట్లా రాసిందని చెబుతున్నాడుగా.
అదేనమ్మా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు డిగ్రీ కానీ లేకపోతే లాయర్ కానీ డాక్టర్ కానీ చదివే వ్యక్తులకి ఒక రకమైన చదువు ఉంటుంది, అవునా? ఇప్పుడు 10th class చదివే స్టూడెంట్కి ఒక రకమైనటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ క్లాసు నర్సరీ చదివేటటువంటి విద్యార్థులకి ఏముంటాయి? ఆ అనే దుద్దినా అనే 20 సార్లు దుద్దిస్తారు, వేసిన ఏనే 20 సార్లు రుద్దిస్తారు, 10 సార్లు పలికిస్తారు.
అవును.
కానీ అదే చదువు కాదు, అది ప్రాథమిక శిక్షణ మాత్రమే.
మీరు బైబిల్ చదివారు ఎప్పుడన్నా మొత్తం?
చదివానమ్మా. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే, ఎందుకు అన్నిసార్లు చెప్పిస్తారంటే వాడికి అలవాటు అవ్వడం కోసం, ఆ అక్షరాన్ని గుర్తుపట్టడం కోసం, ఆ అక్షరం తర్వాత వాడికి అవసరం ఉంటుంది కాబట్టి. అలాగే జనాల్లో, మనుషుల్లో దైవ చింతన లేనటువంటి వ్యక్తులే 100కి 99% మంది ఉంటారు, దైవంపై అవగాహన లేని వాళ్ళు.
అవునవును.
అలాంటి వారికి ఒక మానవ కథలులాగా, అంటే ఒక శరీరంగాను, ఒక భార్యగాను, భర్తగాను, కొడుకుగాను వాళ్ళు వర్ణించడానికి కొన్ని కథలు రాశారు. కానీ ఆ కథల యొక్క అంతరార్థం చాలా పెద్దది. అది అర్థం చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? నిత్య జ్ఞానం సంపాదించుకొని ఎక్కువ మన గ్రంథాలు చదవాలి. మీరు రామాయణం చదివారా? మీరు
లేదు.
చదవలేదు. చదవకుండా రాముడి గురించి ఏం తెలుస్తుంది? ఎవరో చెప్పినా అక్కడక్కడ రెండు మాటలు వినాలి, లేకపోతే సినిమా చూసింది చిన్న మొక్క వినాలి, అవునా? మీరు మహాభారతం చదివారా?
అలాంటివి ఏం చదవలేదు.
ఇప్పుడు మన గ్రంథాలు సుమారు 4 వేదాలు ఉన్నాయమ్మా.
అవును.
4 వేదాలు చదవడానికి తక్కువలో తక్కువ పూర్తిగా చదవడానికి 14 సంవత్సరాలు పడుతుంది. దాన్ని అధ్యయనం చేసి దాని గురించి ఏముందో తెలుసుకోవడానికి, ఆ ఋషులు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో అన్ని తెలుసుకోవడానికి సుమారు ఒక 30-40 సంవత్సరాలు పడుతుంది అంచనా. జీవితాంతం వేదాలకు దారిపోసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తర్వాత మనకి రామాయణ మహాభారతాల వంటి గ్రంథాలు ఉన్నాయి.
అవును.
మహాభారతం నేను చదవడానికి నాకు సంవత్సరంన్నర పట్టింది ఓన్లీ చదవడానికి. ఇంకా రామాయణం ఉంది, ఉపనిషత్తులు ఉన్నాయి, ఇంకా ధార్మిక గ్రంథాలు ఉన్నాయి, మత గ్రంథాలు ఉన్నాయి, భాగవత గ్రంథాలు ఉన్నాయి, దేవి భాగవతం ఉంది. ఇవన్నీ చదవడానికి మన జీవితకాలం సరిపోదమ్మా. కానీ బైబిల్ అనేది నేను 20 రోజుల్లో చదివి పక్కన పడేసా, 20 రోజుల్లో, 20 డేస్లో. కానీ మన గ్రంథాలు చదవడానికి ఇప్పటికీ నాకు సరిపోలా. నేను ఇప్పటి వరకు ఒక 30 గ్రంథాలు చదివి ఉంటాను, 30 చదివి ఉంటాను మన దేశానికి సంబంధించి, మన ధర్మానికి సంబంధించి. ఇంకా కొన్ని వేలు ఉన్నాయి, అవి చదవడానికి నా జీవితం సరిపోద్దో లేదో కూడా తెలియదు. అంటే ఏం చెప్తున్నానంటే మన ధర్మం గురించి, దేవుడి గురించి తెలుసుకోవాలంటే మన జీవిత కాలం సరిపోదమ్మా.
అదేలే.
అలాంటిది చిన్న నల్లట్ట బుక్ ఒకటి అట్టుకొచ్చి దేవుడు మొత్తం ఇందులో ఉన్నాడు, మొత్తం ధర్మం మొత్తం ఇందులో ఉంది, జగత్తుకు సంబంధించిన జ్ఞానం అంతా ఇందులో ఉంది అని చెప్పడం అజ్ఞానం. అది నమ్మే విధంగా కాదు, అది నమ్మలేము. ఎందుకంటే అది కేవలం ఇప్పుడు మీరు చూసారంటే మన ఆంధ్రప్రదేశ్లోనే గత 10 సంవత్సరాల నుంచి కొన్ని వేల లక్షల మంది మళ్ళీ క్రైస్తవంలోకి వెళ్ళి తిరిగి వచ్చేస్తున్నారు హిందూ ధర్మంలోకి. ఎందుకంటే చదువు చదవలేరు.
మామ ఇప్పుడే చేనుకి వెళ్ళాడా నీళ్ళు?
విన్నారు కదండి. విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఆవిడ కాల్ కట్ చేసింది, ఎవరో వచ్చారు. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ ఫ్లోలో నేను అన్నీ చెప్పాలి, అన్ని వివరణలు ఈవిడికి ఇవ్వాలి, అన్ని సందేహాల్ని నివృత్తి చేయాలని చెప్పి నేను మాట్లాడుతున్నప్పుడు ఎవరో సడన్గా వస్తే ఫోన్ కట్ చేసింది. ఆ తర్వాత నేను చేసే ప్రయత్నం చేశాను, ఎన్నిసార్లు చేసినా కూడా ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేయట్లా. కనీసం ఇవాళ రేపైనా ఆవిడ ఫోన్ చేస్తుంది కావచ్చు. నేను ఖచ్చితంగా ఆవిడ మాట్లాడిన ప్రతిదానికి సమాధానం ఇచ్చి ఆవిడని మళ్ళీ హైందవ ధర్మంలో స్థిరపడేలా చేయగలుగుతాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది అమాయక ఏదైతే గృహిణులు ఇలా పాస్టర్లు వేసేటి ట్రాప్లో, పాస్టర్లు మాట్లాడే మాయ మాటల్లో వాళ్ళు పడి అప్పటి వరకు అనుసరించినటువంటి ధర్మాన్ని వదిలి క్రైస్తవ ధర్మాన్ని స్వీకరిస్తున్నారండి. అందుకని ఎవరైతే ఇంట్లో మగవాళ్ళు ఉన్నారో, లేకుంటే చదువుకున్న వాళ్ళు, ధర్మం పైన అవగాహన ఉన్నవారు ఉన్నారో, మీ ఇంట్లో పిల్లలకి, మీ ఇంట్లో భార్యకి, కూతురికి కొంత ధర్మం పైన అవగాహన చెప్పించండి. కనీసం మీరైనా నేర్చుకోండి. లేకుంటే మీరు వెళ్ళిన తర్వాత ఇంట్లో ఏ పాస్టర్ వస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా చూడండి. ముఖ్యంగా మీ చుట్టుపక్కల ఎవరైతే క్రైస్తవ మహిళలు కానీ క్రైస్తవ పురుషులు కానీ ఉంటారో వాళ్ళు వేసేటువంటి ట్రాప్లో వీళ్ళు పడకుండా, వాళ్ళతో ఎక్కువగా స్నేహంగాను సన్నిహితంగాను ఉండకుండా పదే పదే వాళ్ళ ఇంటికి మన ఇంటికి రాకపోకలు లేకుండా పుట్టినరోజుకనో పెళ్లికనో లేకుంటే ఏదో ప్రార్థనకనో ఏదో ఎల్లొచ్చేస్తుంది కదా నా భార్య అని అనుకుంటే తర్వాత మీ కుటుంబమే నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. దయచేసి ఇది గుర్తించండి. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చిన్న ఉదాహరణ మీకు ఇవ్వాలి. ఈ సత్యాన్ని మీకు తెలియాలని మాత్రమే ఈ కాల్ రికార్డ్ పెడుతున్నాను. దయచేసి మన ధర్మాన్ని కాపాడుకోండి. మన కుటుంబ సభ్యులకి మన సనాతన ధర్మం యొక్క విశిష్టతని, విలువని తెలియపరచండి. నేను మీ KDR. జై శ్రీరామ్, జై భారత్, జై Krishna Dharma Rakshana.